మహేష్ బాబు కథానాయకుడిగా దర్శకుడు రాజమౌళి తీస్తున్న చిత్రం పనులు స్పీడ్ అందుకుంటున్నాయి. కొద్ది రోజుల క్రితం ఒడిశాలో చిత్రీకరణ జరుపుకున్న ఈ భారీ ప్రాజెక్టు అక్కడ కొన్ని కీలక సన్నివేశాలతో పాటు యాక్షన్ ఘట్టాల్ని తెరకెక్కించారు. మొదటి షెడ్యూల్ పూర్తి చేసుకున్న చిత్ర యూనిట్ ఇప్పుడు ఆఫ్రికాలోని అటవీ ప్రాంతాల్లోకి షిఫ్ట్ అవుతుంది. కథ రీత్యా ఈ సినిమాలోని అత్యంత కీలకమైన సీన్స్ కూడా షూట్ చేయమన్నారని తెలుస్తోంది. SSMB 29 టీంలో జూలైలో కెన్యాకు పయనమయ్యేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. అక్కడ మసాయి పిగ్మీస్ తెగలతో ఇప్పటికే మహేష్ బాబు కొద్ది రోజులు గడిపారు. ఆ ప్రాంతపు యుద్ధ విద్యలపై బేసిక్ స్పెషల్ ట్రైనింగ్ కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. అక్కడి షెడ్యూల్ ఎప్పుడో పూర్తి కావాల్సి ఉంది. పలు కారణాల వల్ల ఆలస్యమైంది. ఇప్పుడు అక్కడికి వెళ్లేందుకు కావాల్సిన అన్ని అనుమతులు కూడా తీసుకున్నారట. దాదాపు 30 రోజుల పాటు జరగనున్న షూటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేశారట. అక్కడే ప్రఖ్యాత అంబోసెలి నేషనల్ పార్కులో కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నట్లు తెలుస్తోంది. కెన్యాలో జరిగే ఈ షెడ్యూల్లో ప్రియాంక చోప్రా సెట్స్లో అడుగుపెట్టనుంది. మహేష్, పృథ్వీరాజ్ సుకుమార్తో పాటు మరికొందరు అక్కడ షూటింగ్లో పాల్గొననున్నారు. ఇక ఈ సినిమాకు మహారాజా, మహారాజ్ అనే టైటిల్స్ను అనుకుంటున్నారని, 18వ శతాబ్దం నేపథ్యంలో ఈ సినిమా కథనం సాగుతుందనని, ఓ నిధి అన్వేషణతో ఈ సినిమా ఉంటుందని వార్తలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. దుర్గా ఆర్ట్స్పై కేఎల్ నారాయణ ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఎస్ఎస్ఎం ఎస్ఎస్.